ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రస్థానంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని కృప మహదేశ్వరాన్ని బట్టి మేము కూడా కులసగా ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం ద్వారా మరొకసారి మీ చేరులోకి వస్తానికి దేవుడు మాకు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మనం గత క్లాసులో మనం ఏం నేర్చుకున్నామంటే, పరదేశు పాతాళ లోకంలో ఉంది అని బైబిల్లో ఎక్కడ ఉంది అంటే మనం చాలా స్పష్టంగా దాన్ని వివరించాం. ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే, నెమ్మది పొందు స్థలము పాతాళ లోకంలో ఉన్నదని ఎక్కడ ఉంది? నెమ్మది పొందే స్థలం, నెమ్మది పొందే స్థలంలో స్థలానికి ఎవరు వెళ్ళారు అంటే, దరిద్రుడు చనిపోయి దేవదూతల ద్వారా అబ్రహాము రొమ్మున ఆనుకుంటానికి కొనుపోబడ్డాడు. అయితే అదే కాలంలో జీవించిన ధనవంతుడు చనిపోయి అగ్నిజ్వాలలో యాతన పడటానికి వెళ్ళాడు. అగ్నిజ్వాలలో యాతన పడుతున్నటువంటి ధనవంతుడు దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని లాజర్ను చూసి అబ్రహామును కోరిక కోరాడు. తండ్రి అయిన అబ్రహామా, నేనే అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, నా యందు కనికరపడి తన వేలు కొన్ని నీటిలో ముంచి నా నాలుకను చల్లారటానికి లాజర్ను పంపించు అంటాడు. అప్పుడు అబ్రహాం గారు చెప్పిన మాట ఏంటంటే, కుమారుడా, నీవు జీవించిన కాలమంతా సుఖాన్ని అనుభవించావు, ఇప్పుడైతే యాతన పడుతున్నావు. లాజరు కష్టమును అనుభవించాడు, ఇప్పుడైతే నెమ్మది పొందుతున్నాడు అని అంటున్నాడు. అయితే ఈ నెమ్మది పొందే స్థలము మరి పాతాళ లోకంలో ఉంది అనేసి మనకి ఎలా తెలుస్తుంది? నెమ్మది పొందే స్థలము పాతాళ లోకంలోనే ఉందా అనేసి మనం ఈరోజు తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. అదే మన టైటిల్, నెమ్మది పొందే స్థలము పాతాళ లోకంలో ఉందని నిరూపించాలి. అంటే అబ్రహాం గారు ఉన్న స్థలము, లేకపోతే దరిద్రుడు లాజరు వెళ్ళిన స్థలము నెమ్మది పొందే స్థలము. ఆ నెమ్మది పొందే స్థలము పాతాళ లోకంలో ఉందని ఎలా గుర్తించాలి? పాతాళ లోకంలో ఉందని బైబిల్లో ఎక్కడుంది పాతాళ లోకంలో అనేసి ప్రశ్న వేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఇప్పుడు మనం ఆలోచించాలి, నెమ్మది పొందే స్థలము పాతాళ లోకంలో ఉన్నదని నిరూపించాలి.
నిరూపించాలి. ఇది మన ముందు ఉంది. ఇది పాతాళ లోకము. ఈ పాతాళ లోకములో మనం పరిశీలన చేస్తే ఈ పాతాళ లోకములో మహా అగాధం చేత రెండు భాగాలుగా విభజించబడింది. ఒక భాగములోనేమో నెమ్మది పొందే స్థలము, దాన్నే మనం గత క్లాసులో పరదేశం అని మనం నేర్చుకున్నాము. రెండో భాగంలో వేదనకరమైన స్థలము, ఇందులోకి ధనవంతుడు వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులరా, మరి ఇప్పుడు మనం ఏం నిరూపించాలి, ఏం తెలియపరచాలి? మన క్వశ్చన్ అడుగుతున్నారు, మన ప్రశ్న అడుగుతున్నారు. నెమ్మది పొందు స్థలము పాతాళ లోకంలో ఉందని నిరూపించాలి. నెమ్మది పొందే స్థలము పాతాళ లోకము. అబ్రాహాము గారు ఉన్న స్థలము నెమ్మది పొందే స్థలము, లేకపోతే లాజరు వెళ్ళిన స్థలము నెమ్మది పొందే స్థలము అనేది అంటే మేము నమ్ముతాం, కానీ ఆ నెమ్మది పొందే స్థలం పాతాళ లోకంలో ఉందంటే మేము నమ్మం అని అంటున్నారు. నమ్మిపియాలని, లేకపోతే నిరూపించాలి, తెలియపరచాలి. దాన్ని తెలుసుకుంటానికి మనకి మనం ఇది ధనవంతుడు లాజరు దగ్గరికి వెళ్ళాలి. ధనవంతుడు లాజరును యథార్థ గాథను యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో చెప్పినటువంటి సంగతి మనం వెళ్ళాలి. ఇక్కడ మనం చూస్తే లూకా సువార్త 16 అధ్యాయంలో 20, 21 వచనం చూద్దాం. లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను. అతడు వాని ఉండెను. వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతుని ఇంటి వాకిట పడి పడి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొని గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వారిని కురుపులు నాకెను. ఇది ధనవంతుడు లాజరు భూమి మీద జీవించిన కాలంలో వాళ్ళ యొక్క స్టేటస్ని బట్టి వాళ్ళ జీవిత విధానం. అతడేంటి, ధనవంతుడు అనుదినము బహుగా సుఖించేవాడు. మరి లాజరు దరిద్రుడు ధనవంతుడి ఇంటి వాకిట పడిన రొట్టె ముక్కలతో కాలం గడుపుతూ ఉండేవాడు. ఇంకా మనం చూద్దాం 16 అధ్యాయం 22, 23 వచనాలు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల ద్వారా అబ్రహాము రొమ్మున ఆనుకుంటకు కొనుపోబడెను. ఆ దరిద్రుడు చనిపోయాడంట. ఎక్కడికి వెళ్ళాడంటే అబ్రహాము రొమ్మున ఆనుకుంటానికి కొనుపోబడ్డాడంట. మరి ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్ట. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని లాజరును చూచెను. తర్వాత చూసిన తర్వాత ఏమంటున్నాడు? అబ్రహాము లాజర్ని చూసిన తర్వాత ధనవంతుడు కోరిక కోరుతున్నాడు. ఏంటి? తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వేలుకొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుతున్నానని కేకలు వేసి చెప్పాను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలముందు నీకు ఇష్టమైనట్టు సుఖమును అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకం చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుతున్నావు అనేసి అక్కడ చెప్తా ఉన్నాడు. అలాగే 16 అధ్యాయం 26 వచనం, అంతేగాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకున్నట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధము ఉంచబడి ఉన్నది అంటాడు. మాకును మీకును మధ్య ఉంది, మధ్య అగాధము, మహా అగాధము ఉంది అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచన, అక్కడ ఉన్న పరిస్థితి మనం చూస్తే ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడంట. పాతి పెట్టబడి ఎక్కడికి వెళ్ళాడు? పాతాళ లోకంలోకి వెళ్ళాడు. పాతాళ లోకానికి వెళ్ళాడు. పాతాళ లోకానికి వెళ్ళిన ధనవంతుడు, ఇక్కడ ధనవంతుడికి ఎవరు కనపడుతున్నారంట? అబ్రహాము అతని రొమ్మున ఆనుకున్న లాజరు. వాళ్ళు ఏ స్థలంలో ఉన్నారు? నెమ్మది పొందే స్థలంలో ఉన్నారు. నెమ్మది పొందే స్థలం. భూమి మీద నీతిమంతులుగా జీవించిన వాళ్ళు నెమ్మది పొందే స్థలానికి చనిపోగానే నెమ్మది పొందే స్థలానికి వెళ్తారు. అయితే ఇక్కడ మనం చూస్తే ధనవంతుడు అగ్ని జ్వాలలో యాతన పడే పరిస్థితిని గమనించి ధనవంతుడు అంటాడు, కన్నులెత్తు చూసేటప్పటికి అబ్రహాము అతని రొమ్మున ఆనుకున్న లాజరు కనపడుతున్నారు. అప్పుడు ఏమంటున్నాడు? తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలు కొనను నీటిలో ముంచి నా నాలుక చల్లారటానికి లాజర్ను పంపు అంటున్నాడు. అంటే వీళ్ళిద్దరూ గురించి మనం ఆలోచిస్తే, వీళ్ళిద్దరూ గురించి అంటే ధనవంతుడు ఉన్న స్థలానికి మరి అబ్రహాం గారు ఉన్న స్థలానికి మధ్యలో ఒక లోకం అడ్డుందా? ఒక లోకమేమైనా అడ్డుందా? ఏమడ్డుంది అంటే మీ ఇక్కడ వారు మీ ఎద్దుకు దాటి పోజాలకున్నట్టు, అక్కడ వారు ఇక్కడికి రాకుండా మీకును మాకును మధ్య మహా అగాధము అడ్డుందంటాడు. ఇద్దరికి మధ్యలో ఒక లోకం లేదు, ఇద్దరు ఒకే లోకంలో మహాగాధం చేత వేరుపరచబడి, ఒకే లోకము మహాగాధం చేత వేరుపరచబడితే ఒక భాగంలోనేమో నెమ్మది పొందే స్థలము, అక్కడ అబ్రహాం గారు అతని రొమ్మున ఆనుకుని లాజరు కనపడుతున్నాడు. మరొక భాగంలో వేదనకరమైన స్థలము, అక్కడ ధనవంతుడు కనపడతా ఉన్నాడు. చూడండి, పరదైసు. ఈ పరదైసు, ఇది పరదైసు. ఈ పరదైసు ఎక్కడుంది? ఈ నెమ్మది పొందే స్థలం ఎక్కడుంది? నెమ్మది పొందే స్థలం పాతాళ లోకం. ఇదేమో ఏంటి పాతాళ లోకం? పాతాళ లోకం అని మనం ఎలా చెప్తా ఉంటే, అబ్రహాం గారు చనిపోయాక ధనవంతుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడు? ధనవంతుడు చనిపోయి పాతాళ లోకం ముందు బాధపడుతున్నాడు, పాతాళ లోకంలో బాధపడుతున్నాడు. పాతాళ లోకానికి వెళ్ళిన ధనవంతుడికి కనపడుతున్నారు అబ్రహాము అతని రొమ్మున అనుకున్నాడు. వీళ్ళిద్దరికి మధ్యన ఏమన్నా లోకం అడ్డు ఉందంటే లోకం అడ్డు లేదు. ఒకే లోకంలో మహాగాధం చేత వేరుపరచబడి ఒక భాగంలో వాళ్ళు ఉన్నారు, మరొక భాగంలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి మరి అబ్రహాము గారు ఉన్న స్థలం ఈ నెమ్మది పొందే స్థలము ఎక్కడుందని మనకు అర్థమవుతుంది? పాతాళ లోకంలోనే ఉన్నది అనేసి మనకి చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గమనించండి ప్రియులారా, పరలోకము, భూమి ఉన్న లోకం, భూమి మీద వాళ్ళు జీవించారు, ఇద్దరు చనిపోయారు. ధనవంతుడు దరిద్రుడు చనిపోయాడు, దేవదూతల ద్వారా అబ్రహాము రొమ్మున అనుకుంటాను కొనుపోబడ్డాడు. అదే నెమ్మది పొందే స్థలం. ధనవంతుడు కూడా చనిపోయాడు, పాతాళ లోకానికి వెళ్ళాడు. పాతాళ లోకానికి వెళ్ళాడు. పాతాళ లోకం ఏంటి? వేదనకరమైన స్థలము. ఈ రెండింటి మధ్యలో ఉంది మహాగాధం చేత వేరుపరచబడి ఉంది. అంటే పాతాళ లోకంలోనే రెండు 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 పాతాళ లోకము మహాగాధం చేత రెండు భాగాలుగా వేరుపరచబడి ఉన్నది. ఒక భాగము నెమ్మది పొందే స్థలము, మరొక భాగము వేదనకరమైన స్థలము. ఈ రెండు స్థలాలు ఎక్కడ ఉన్నాయంటే పాతాళ లోకంలోనే ఉన్నాయి. వీరిద్దరికి మధ్యలో ఒక లోకం అడ్డు లేదు, మహా అగాధం అడ్డు ఉంది. అంటే ఒకే లోకం అనమాట. చూద్దాం, పై వచనం బట్టి పాతాళ లోకంలో బాధపడుతున్న ధనవంతుడు అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్న లాజరు కనపడుతున్నాడు. ధనవంతుడికి ఎవరు కనపడుతున్నారు? లాజరు కనపడుతూ ఉన్నాడు. కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజర్ని చూచాడు. ఎవరు చూశారు? ధనవంతుడు చూశాడు, కాలుతున్నాడు ధనవంతుడు. పై వచనం బట్టి దరిద్రుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. పై వచనమును బట్టి ధనవంతుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, నా యందు కనికరపడి తన వేలుకొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లారటానికి లాజర్ను పంపు, నేనే అగ్ని జ్వాలలో యాతన పడుతున్నాడు. అంటే ధనవంతుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు, కనపడుతున్నాడు, ఒకరికొకరు కనపడుతున్నారు, ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. కానీ అక్కడి వారు ఇక్కడికి, ఇక్కడి వారు అక్కడికి దాటిపోజాలకున్నట్లు మధ్యలో మీకును మాకును మధ్యలో ఉంది మహా అగాధం ఉంది. అంటే ఒకే లోకము మహాగాధం చేత వేరుపరచబడి రెండు భాగాలుగా వేరుపరచబడింది. ఒక భాగములో నెమ్మది పొందే స్థలము అబ్రహాము గారు లాజరు ఉన్నారు. అలాగే రెండో భాగము వేదనకరమైన స్థలము, అందులో ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడని బైబిల్ చెప్తుంది? ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడి పాతాళ లోకానికి వెళ్ళాడు, పాతాళ లోకంలో బాధపడుతున్నాడు అనేసి అక్కడ రాయబడి ఉంది. కాబట్టి ప్రియులరా, పై వచనం బట్టి అబ్రహాము దరిద్రుడు అబ్రహాము ధనవంతుడితో మాట్లాడుతున్నాడు. ధనవంతుడు అబ్రహాము గారు ధనవంతుడితో మాట్లాడుతున్నాడు. అందుకు అబ్రహాము ధనవంతుడితో అంటున్నాడు, కుమారుడా, నీవు జీవించిన కాలంలో నీకు ఇష్టమైనట్లు సుఖమును అనుభవించితివి, అలాగనే లాజరు కష్టమును అనుభవించి నేను జ్ఞాపకము చేసుకోను. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుతున్నావు అంటాడు. పై వచనాన్ని బట్టి మరి మనకు అర్థమైంది ఏంటంటే ఈ ఇద్దరు రెండు వేరు వేరు స్థలాల్లో ఉన్నారు. రెండు వేరు వేరు స్థలాల్లో వేరు పాతాళ లోకంలో రెండు వేరు వేరు స్థలాల్లో ఉన్నారు. ఈ రెండు స్థలాల్ని వేరుపరిచింది ఏంటంటే మహాగాధము. అయితే మరి అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు అంటే అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడి నుండి మీ వద్దకు దాటగోరు వారు దాటి పోజాలకున్నట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకున్నట్లు మాకును మీకును మధ్య మహా అగాధం ఉంది. అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. కానీ చూస్తూ ఉన్నారు, ఒకరికొకరు చూసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. కానీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి దాటడానికి వీలు లేనటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అబ్రహాము గారు ఉన్న నెమ్మది పొందే స్థలము, లాజరు వెళ్ళి నెమ్మది పొందే స్థలము ఏ లోకంలో ఉందని మనకు అర్థమవుతుంది? పాతాళ లోకంలోనే ఉందని మనకి అర్థమవుతుంది. పై వచనం బట్టి మనకు అర్థమైంది ఏంటంటే అబ్రహాము ధనవంతుడు రెండు వేరు వేరు లోకముల్లో లేరు, కానీ ఒకే లోకము మహా అగాధము చేత రెండు భాగములుగా వేరు చేయబడిందని, ఈ అగాధమునకు ఒక ప్రక్కన నెమ్మది పొందే స్థలమని, అందు అబ్రహాము గారు ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇది సంగతి అన్నమాట. పాతాళలోకం మహాగాధం చేత, మహా అగాధం చేత రెండు భాగాలుగా వేరు చేయబడింది. ఒక భాగము నెమ్మది పొందే స్థలము, మరొక భాగము వేదనకరమైన స్థలము. ఇక్కడ అబ్రహాము గారు ఉన్నారు, అబ్రహాము గారు రొమ్మున ఆనుకున్న లాజరు ఉన్నాడు. ఇక్కడేమో ధనవంతుడు ఉన్నాడు. ఇక్కడేమో నెమ్మది పొందే స్థలము, ఇదేమో వేదనకరమైన స్థలము. అగాధమునకు మరొక ప్రక్కన వేదన పొందు స్థలమని, అందులో ధనవంతుడు ఉన్నాడని మనకు అర్థమైంది. కాబట్టి దీనిని బట్టి అబ్రహాము ధనవంతుడు ఇద్దరు పాతాళలోకంలోనే ఉన్నారని మనకు అర్థమైంది. ఇద్దరు పాతాళలోకంలో ఉన్నారు, కానీ ఇద్దరిని వేరుపరిచింది అంటే మహా అగాధము. ఇద్దరు చూసుకుంటున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి దాటే పరిస్థితి లేదు అనేది మనకి స్పష్టంగా అర్థం అయింది. తేలిన ఫలితార్థం ఏదనగా నెమ్మది పొందే స్థలము పాతాళ లోకంలో ఉందని మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నెమ్మది పొందే స్థలం ఎక్కడుంది అంటే పాతాళ లోకంలో ఉంది. పాతాళ లోకంలో ఎందుకు అంటే ధనవంతుడు చనిపోయి పాతాళ లోకంలోనికి వెళ్ళి బాధపడుతున్నాడు.
పాతాళ లోకంలో వెళ్ళి బాధపడుతున్న ధనవంతుడికి కన్నులెత్తి చూసేటప్పటికి అబ్రహాం గారు అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరు కనపడుతున్నారు. అయితే లాజరు కనపడుతున్నారు కదా, అంటే అప్పుడు ధనవంతుడు అబ్రహాం గారితో మాట్లాడుతున్నాడు. అంటే కనపడుతున్నా ఉన్నారు, మాట్లాడుతున్నా ఉన్నారు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి దాటి పోజాలకున్నట్లు వీళ్ళిద్దరి మధ్యలో ఒక మహా అగాధము అడ్డు ఉంది, కానీ ఒక లోకం అడ్డు లేదు. అంటే ధనవంతుడు పాతాళ లోకానికి వెళ్ళాడు కాబట్టి పాతాళ లోకము రెండు భాగాలుగా మహా అగాధం చేత వేరుపరచబడి ఉంటే ఒక భాగము నెమ్మది పొందే స్థలం అయితే మరొక భాగము వేదనకరమైన స్థలము. కాబట్టి ప్రియులారా, ఈ నెమ్మది పొందే స్థలం ఎక్కడుంది అంటే పాతాళ లోకంలో ఉంది నెమ్మది పొందే స్థలము అనేసి. అంటే ఎక్కడుందో చూపించు అంటే ఇవన్నీ మనం పరిశీలన చేయాలి. ఇంత పరిశీలన చేస్తేనే కానీ పాతాళ లోకము నెమ్మది పొందే స్థలము పాతాళ లోకంలో ఉంది అనేసి మనకి అర్థం కాదు. ఏం చదవకోకుండా, బైబిల్ చదవకోకుండా, బైబిల్ చదవరు, ఎవరో చెప్పిన వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన అవి ముక్కును పట్టేస్తారు, ఈ యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటారు. చెప్తామా? చెప్పింది అర్థం కాదు. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, ఒకసారి చెప్తే కూడా అర్థం అవుతుంది. బైబిల్ ఎదురుగా ఉంది కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? ఒకసారి నేను ఒక మాట చెప్తానండి. ఒక వ్యక్తి ఉన్నాడంట, స్కూల్కి వెళ్ళటల్లా, స్కూల్కి వెళ్ళకపోతే, స్కూల్కి వెళ్ళటం లేదు పాపం. స్కూల్కి వెళ్ళకపోతే పరీక్ష రాయాల్సి వచ్చింది అనుకోండి. స్కూల్కి వెళ్ళిన వ్యక్తి స్కూల్లో ఏ రోజు పాఠాలు ఆ రోజు చెప్తున్న స్కూల్ టీచర్ చెప్తున్న పాఠాలు వినని వ్యక్తి మరి పరీక్షలు రాయాలంటే రాయగలనా? రాయగలనంటే రాయలేడు. అతనికి ఇంకో సంగతి చెప్తున్నా, అతనికి టెక్స్ట్ బుక్ ఇచ్చేసినా సరే, టెక్స్ట్ బుక్ ఇచ్చినా కూడా ఆన్సర్లు రాయలేనటువంటి పరిస్థితి. టెక్స్ట్ బుక్ ఇచ్చినా కూడా స్కూల్కి వెళ్ళి పాఠాలు నేర్చుకునే వ్యక్తికి టెక్స్ట్ బుక్ ఇచ్చినా కూడా ఆన్సర్లు రాయలేడు. ఎత్తుకోవాలి, ఆయన ఎత్తుకోవాలి. అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, అది ఎక్కడుంది. మన పరిస్థితి కూడా అలా ఉంది. బైబిల్ చదవరు, చెప్పింది వినరు, అర్థం చేసుకోరు, ఎవరో చెప్పింది ముక్కును పట్టుకుంటారు, ప్రతి దానికి ప్రశ్నలు వేస్తారు, చెప్తే అర్థం కాదు. ఒకసారి ఆలోచించండి. యక్ష ప్రశ్నల్లో ఎన్నో ప్రశ్నలు వేస్తున్నారు, ఎన్నో ప్రశ్నలకి సమాధానం చెప్తూ ఉన్నాం. ఆలోచించండి, అర్థం చేసుకోండి ప్రియులారా, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా కానీ, సంఘపరంగా కానీ, సంస్థ పరంగా కానీ ఎవరిని కూడా నిందించటానికి, మరి మీకు తెలవదు మాకే తెలుసు అని చెప్పడానికి కానీ మీ ముందుకు రాలేదు. బైబిల్లో ఎలా ఉంది, బైబిల్ ఎలా చెప్తుంది, కాబట్టి మనం ఇలా బైబిల్ ఎలా అర్థం చేసుకోవాలి అని మీకు తెలియపరచడానికే క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయటం ద్వారా మరి మీ దగ్గర ఈ మీకు ఈ వచనాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. నెమ్మది పొందే స్థలము పాతాళ లోకములో ఉన్నది. అర్థమైపోయింది. నెమ్మది పొందే స్థలం ఎక్కడుంది? పాతాళ లోకంలో ఉంది. పాతాళ లోకంలో అబ్రహాం గారు ఉన్నది నెమ్మది పొందే స్థలము, ధనవంతుడు ఉన్నది వేదనకరమైన స్థలము. ఇద్దరికి మధ్యలో అగాధం ఉంది. ఇది అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి, ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.